కడప జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం బొజ్జవారిపల్లి పంచాయతీలోని దాచివారిపల్లి గ్రామంలో రాజకీయ పరిణామం చోటు చేసుకుంది. వైసీపీకి చెందిన 150కి పైగా కుటుంబాలు ఆ పార్టీని వీడి టీడీపీలో చేరాయి. ఈ కార్యక్రమం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ వైసీపీ పాలనపై ప్రజలు విసుగు చెందారని, అభివృద్ధి ప్రజా సంక్షేమం కోసం నారా Chandrababu నాయుడు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులవుతున్నారని అన్నారు. అనంతరం ఆయన గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ముక్కా రూపానందరెడ్డికి జనం అడుగడుగునా ఘనస్వాగతం పలుకుతూ తమ అభిమానాన్ని చాటుకున్నారు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు దాదివాళ్లపల్లి గ్రామ, అదేవిధంగా బొజ్జవారిపల్లి గ్రామ పంచాయతీ ద్వారా కూడా మీ అందరికీ స్వాగతం తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా దయచేసి సహకరించి కిందికి దిగవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ముఖ్య అతిథులను, ముఖ్య నాయకులందరినీ నెక్స్ట్ నందలూరు సుబ్రహ్మణ్యం రెడ్డి దయచేసి స్టేజ్ మీదకి రావాలి.
మన ప్రాంతాన్ని, మన రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలో గణనీయంగా అభివృద్ధి అయినటువంటి స్థాయిలో ఏర్పాటు చేయడం కోసం ముక్కా రూపానందరెడ్డి గారికి మీ అందరి సాయశక్తుల చేయూతనిచ్చి ఇదే.
రోడ్డు బాగాలేదు సార్, 40-50 మంది చనిపోయినారు, మీరు ఖచ్చితంగా దీన్ని హెల్ప్ చేయాలంటే ఆయన 90 కోట్లు ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్స్ అయిపోయినాయి, మద్రాస్ వరకు వర్క్ వచ్చింది. రాబోయే 10-15 డేస్లో వర్క్ కూడా పాత రోడ్డు కూడా స్టార్ట్ చేస్తారు. కొత్త 4 లైన్స్ రోడ్డు కూడా మన ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది. అక్టోబర్ 1 నుంచి ఖచ్చితంగా అది కూడా స్టార్ట్ చేస్తారు. రాబోయే 3 ఇయర్స్లో 4 లైన్స్ రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
కోల్డ్ స్టోరేజ్ ఎప్పుడు ప్రారంభిస్తారు సార్? కోల్డ్ స్టోరేజ్ రైతుల కోసం.
కోల్డ్ స్టోరేజ్ గురించి మన సమస్యలు మన మనోహర్ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. మనం మంత్రి గారు. అదేవిధంగా మన అచ్చెన్నాయుడికి చెప్పడం జరిగింది, ఖచ్చితంగా మనకు అవసరం, మన రైతులు బాగు చేయడానికి కోల్డ్ స్టోరేజ్ అనే అవసరం, తప్పకుండా అది రాబోయే 6 మంత్స్ లోపల ఖచ్చితంగా అది కూడా నెరవేరుస్తాం.
మొత్తానికి మీ ముఖంలో ఆనందం చూస్తుంటే బొజ్జారపల్లి ఇనామినేషన్ అయిపోయే విధంగా మీకు కనిపిస్తుందని మాకు అనిపిస్తుంది. దీనిపైన మీరు ఏ విధంగా అంటే మొత్తం బొజ్జారపల్లి కావచ్చు, అలాగే
నియోజకవర్గంలో పలు చోట్ల.
నియోజకవర్గంలో మన కొత్తపల్లి కావచ్చు, ఇట్లా పలు చోట్ల మీ రాకతో అంతా టీడీపీ మయం అయిపోయింది. ఇవన్నీ కూడా ఎటువంటి నామినేషన్ లేకుండా ఓన్లీ ఇనామినేషన్ అయ్యేదానికి ఆస్కారం ఉందా?
ఈరోజు 20 సంవత్సరాల తర్వాత ఎన్డీఏ కూటమి JANASENA అభ్యర్థిని గెలిపించిన మన కోడూరు ప్రజలు, అది ఆ జన్మలో మేము దాన్ని మర్చిపోలేము. ఎందుకంటే ఎన్ని జన్మలు ఎత్తినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. ఎందుకంటే 20 ఏళ్ళ తర్వాత గెలిపించారు కాబట్టి. ఇక్కడ ప్రతి ఒక్క విషయంలోనూ కోడూరుకి మన ముఖ్యమంత్రి గారు అయితేనేమి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయితేనేమి మంచి అభిమానంగా కోడూరుకి అన్ని రకాల మనం పని చేయాలని వాళ్ళు చాలా సుముఖంగా ఉన్నారు. కాబట్టి ఇక వేరే పార్టీ రాకుండా చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 60-70% ఖాళీ అవుతుంది. మీరు చూస్తారు, ఒక 6 నెలలు 1 ఇయర్లో చూస్తారు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది. ఇక్కడ ఏ క్యాండిడేట్ ఎన్డీఏ కూటమి ఏ పార్టీ సింబల్ ఇచ్చినా, ఏ టికెట్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా గెలవడానికి ప్రజల అభిమానంతో తప్పకుండా గెలుస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you very much.
Joining ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, ఏ పార్టీ లేదు. ఎన్డీఏ కూటమి రైల్వే కోడూరులో పర్మనెంట్గా ఏ నియోజకవర్గంలో లేనట్టుగా మంచి మెజార్టీతో ఇక వేరే పార్టీ గెలవదండి. ఇక్కడ అంతా ప్రజలు అంత ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా ఎన్డీఏ పార్టీ, ఎన్డీఏ గవర్నమెంట్.